Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి చాలా చాలా యూస్ఫుల్ వీడియో. Bachelors కైనా లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా, అసలు వంట రాదు మాకు అనుకునే వాళ్ళకైనా, ఎవరికైనా సరే సరే ఈజీగా కుక్ చేసేయగలుగుతారు. అలాంటి ఒక మంచి యూస్ఫుల్ వీడియోని ఈ రోజు వీడియోలో మీకు నేను షేర్ చేయబోతున్నాను. అది వచ్చేసి ఏంటంటే Clink semi intelligent induction cook top అండి. ఇది ఆటోమేటిక్ గా గైడ్ చేస్తుంది మనం ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. రీసెంట్ టైమ్స్ లో చూసారు కదా, మా కిచెన్ లో పెద్ద మంట ఒకటి వచ్చేసింది. ఎందువల్ల అంటే ఆయిల్ పెట్టి నేను మర్చిపోవడం వల్ల, హైలో పెట్టి మర్చిపోవడం వల్ల. కానీ ఇప్పుడు నేను ఏదైతే ప్రోడక్ట్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానో దాంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అస్సలు ఉండనే ఉండవండి. ఎందుకంటే టెంపరేచర్ కంట్రోల్ ఉంటది కాబట్టి ఓవర్ హీట్ అవ్వదు. అలాగే ఇలాగా పొంగడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి అవన్నీ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఆఫీస్కి వెళ్ళిపోదాం రండి, ఓకేనా? ఫైనల్లీ వచ్చేసామండి మనం క్లింక్ ఆఫీస్ దగ్గరికి. స్మార్ట్ cooking ఎలా చేసుకోవాలనేది మీకు చూపించేస్తాను, రండి నాతో పాటు. హాయ్ అండి, మీ నేమ్?
హలో సిరి అండి.
ఓకే, తను వచ్చేసి మనకు మార్కెటింగ్ మేనేజర్ అండి. ఓకే, మీరు ఇప్పుడు నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా సమయ అంటే దీని ఫీచర్స్ ఏంటి, ఎలా కుక్ చేసుకోవాలి, ఎలా ఆపరేట్ చేసుకోవాలి? ఇలా ఐడియా లేదు కాబట్టి నాకులాగా నా సబ్స్క్రైబర్స్ కూడా అసలు ఏం ఐడియా ఉండదు కాబట్టి మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము కూడా హ్యాపీగా హెల్తీగా మంచిగా ఈ సమయం మీద కుక్ చేసుకొని తింటాం ఇక్కడ నుంచి.
Okay, sure. My ఇది ఒక cooking నావిగేటర్ అనమాట.
ఓకే
ఎందుకు cooking నావిగేటర్ అంటే ఎవరైనా వండుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా cooking చేసుకోవడానికి గైడ్ చేస్తుంది.
okay
So that's how it's a cooking navigator. So ఎలా అంటే మనకి క్లింక్ యాప్ ఉంది. క్లింక్ యాప్లో మనకి చాలా recipes ఉంటాయి.
ఓకే
ఆ recipes నుంచి ఏదైనా మన రెసిపీ సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ cooking అని ప్రెస్ జస్ట్ ఆ రెసిపీ ఇన్స్ట్రక్షన్స్ ఏమో జస్ట్ ఫాలో అయిపోతూ వెళ్ళిపోవడం అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ పన్నీర్ రెసిపీ చేసుకోవాలనుకోండి, అది ఐడియా లేని వాళ్ళు కూడా దీని మీద హ్యాపీగా కుక్ చేసేసుకోగలుగుతారు.
అసలు రెసిపీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎలా వండాలి అన్నీ అవసరం లేదు, ఏం గుర్తుపెట్టుకోవాలి.
అవసరం లేదు. ఓకే, అంటే ఎప్పుడు ఏం వేయాలి? ఓకే,
సో రెసిపీ యాప్ ఏదైతే చెప్పాను మీకు, దాంట్లో వండడానికి ముందు మనం కావాల్సిన పదార్థాలు ఎంత, ఎంత క్వాంటిటీస్లో కావాలి అవన్నీ కూడా క్లియర్గా చెప్తాను అనమాట.
ఇంగ్రీడియంట్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, దీంట్లో ఓకే
అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో వెయింగ్ స్కేల్ కూడా ఉంది. సో వెయింగ్ స్కేల్ అంటే వల్ల మనకి ఏవైతే ఇంగ్రీడియంట్స్ మనకు కావాలనుకుంటున్నాం రెసిపీ ముందే చెప్తాం, మెజర్ చేసుకోవచ్చు అనమాట.
ఎగ్జాక్ట్లీ మనం ఆ వెయిట్ ని మెజర్ చేసుకోవచ్చు.
దీని మీద ఈ సర్ఫేసే వెయింగ్ స్కేల్ అనమాట. దీని మీద మెజర్ చేసుకుంటే ఎంత ఉందో వెయిట్ అనేది చూపిస్తుంది.
అంటే మనకు సపరేట్ గా ఇంక వెయింగ్ స్కేల్ కూడా అవసరం లేదు, ఇదే చాలు.
అవసరం
జస్ట్ ఇప్పుడు ఫోన్ పెట్టి చూసారు తను అక్కడ ఎన్ని గ్రామ్స్ ఉందని చూపిస్తుంది అన్నమాట. రెసిపీ చేస్తున్నాము, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ని అన్ని కూడా మనం కూడా వెయిట్ చూసుకొని పక్కన పెట్టేసుకొని ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు.
రెసిపీ సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ cooking అని ప్రెస్ చేయగానే ఇక్కడ మనకి రెసిపీ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా వస్తాయి.
ఓకే.
ఆటోమేటిక్గా హీట్ అడ్జస్ట్ అయిపోతుంది, ఆటోమేటిక్గా టైం సెట్ అయిపోతుంది.
ఓకే. దీని మీద కుక్ చేసుకున్నప్పుడు మనకు మాడిపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఎందుకంటే అంతా ఆటో టెంపరేచర్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ప్రిసైజ్ టెంపరేచర్ కంట్రోల్ అని ఉంది.
టెంపరేచర్ కంట్రోల్ అనేది ఉంది కాబట్టి.
ఇది ఏంటంటే మా ప్రొప్రైటరీ టెంపరేచర్ సెన్సర్ అనమాట.
ఆ! Okay.
So this will maintain the temperature, proper temperature maintain చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది డైరెక్ట్ వెసిల్ని టచ్ అవుతుంది కాబట్టి ఎగ్జాక్ట్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది అనమాట.
ఓకే. దీని మీద ఏమైనా పెట్టి కుక్ చేసుకోవచ్చు కదా మనం, పర్టికులర్గా ఇండక్షన్ బేస్ అలా కాకుండా.
ఇండక్షన్ కంపాటబుల్ ఉండాలి cookware definitely to be using on semi ఉండాలి.
Okay. Okay.
అప్పుడు మీకు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానో దాన్ని ఆటో గైడెడ్ cooking అంటారు అనమాట. ఎందుకంటే మాకు గైడెన్స్ వస్తుంది cooking చేసేటప్పుడు, అంతే కదా.
ఓకే. ఆ! హ్మ్.
అలా కాకుండా ప్రీసెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రీసెట్స్ ఏంటంటే మనము ఎవ్రీడే cooking యాక్షన్స్, లైక్ ఇప్పుడు మనం బాయిలింగ్ మిల్క్ ఉంది, boiled eggs, pressure cook, stir fry, ఇలాంటి మనము రోజు చేసుకునే ఏవైతే cooking యాక్షన్స్ ఉంటాయో అవి ఆటోమేటిక్గా టైం టెంపరేచర్ సెట్ చేసి పెట్టేసాం అనమాట.
హ్మ్. బాయిల్డ్ మిల్క్ అవి మనం డైలీ చేసుకుంటాం. Eggs. Okay. హ్మ్. ఓకే. అవన్నీ ఉంటాయి ఆల్రెడీ.
జస్ట్ మనం అది ఉంటుంది ఆల్రెడీ,
ప్రీసెట్ ఉంటది. జస్ట్ ఆన్ చేసుకోవడం, స్టార్ట్ చేసుకోవడం.
స్టార్ట్ చేసుకొని కుక్ చేసుకోవడం. మనం మళ్ళీ టెంపరేచర్ టైం అంతా సెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
సెట్ చేయాల్సిన అవసరం లేదు. ఏదన్నా కొత్త రెసిపీ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మళ్ళీ మన అన్నీ సెట్ చేసుకోవాలా?
అంటే మనం ఏమైనా కొత్తగా ఏమైనా ప్రీసెట్ మనమే క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాం. లైక్ మీరు ప్యాన్ కేక్స్, దోశ ఏదో చేసుకుంటున్నారు, మీకు ఒక పర్టికులర్ టెంపరేచర్ టైం కావాలి అనుకుంటున్నారు అనుకోండి, అలాంటి సెట్టింగ్ పెట్టేసుకొని మీరు సేవ్ చేసుకోవచ్చు ఆ ప్రీసెట్.
హ్మ్. హ్మ్. ఓకే. దాన్ని కూడా సేవ్ చేసి పెట్టుకోవచ్చు.
సేవ్ చేసుకుని తర్వాత మనం వాడు
అంటే మనం రెగ్యులర్‌గా ఏవైతే డైలీ కుక్ చేసుకుంటూ ఉంటామో, అవన్నీ కూడా మనం ప్రీసెట్ చేసి పెట్టేసుకోవచ్చు ఆల్రెడీ. అంటే మన టైమ్ వేస్ట్ కూడా కాకుండా నెక్స్ట్ డేకి.
నెక్స్ట్ టైంకి ఈజీ.
ఆ! నెక్స్ట్ టైమ్ ఆ! నెక్స్ట్ టైమ్‌కి మనం ఈజీగా కుక్ చేసేసుకోవచ్చనమాట దాన్ని.
అదే కాకుండా మామూలుగా వేరే ఇండక్షన్ కుక్ టాప్స్లో ఎలాగైతే వండుకుంటామో మనము అలా కూడా వండుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లైక్ గైడెన్స్ ఏమి లేకుండా నాది లైక్ మీకు మీరుగా వండుకోవాలి అనుకుంటే కూడా వండుకోవచ్చు.
హ్మ్.
దానికి మాన్యువల్ cooking మోడ్ ఉందన్నమాట.
ఓకే.
సో మాన్యువల్ cooking మోడ్లో కూడా మామూలుగా వేరే కుక్ టాప్స్లా కాకుండా దీంట్లో టెంపరేచర్ కంట్రోల్, లైక్ ఇప్పుడు నేను టెంపరేచర్ని ఎగ్జాక్ట్గా కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ పవర్ కంట్రోల్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
నేను ఎంత పవర్ కావాలి అని మెజర్ చేసుకోవచ్చు. లైక్ కుక్ టాప్స్లో one two three four five అని పవర్ లెవెల్స్ ఉంటాయి కదా, దా దీంట్లో అలానే టెన్ పవర్ లెవెల్స్ ఉంటాయి అనమాట.
హ్మ్. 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 మైనస్ చేసుకోవచ్చు.
Select
ప్లస్ చేసుకోవచ్చు. Okay.
so one to ten power levels ఉంటాయి మనకి ఇక్కడ.
హ్మ్.
లేదంటే మనం లేదు నాకు పర్ఫెక్ట్ సైజ్ టెంపరేచరే కావాలి అని అనుకుంటే మనము టెంపరేచర్ మోడ్కి వెళ్ళి టెంపరేచర్ మోడ్ని సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన టెంపరేచర్ సెలెక్ట్ చేసుకొని వండుకోవచ్చు.
హుహు. ఓకే. అంటే దీని మీద ఈజీగా Bachelors కుక్ చేసుకోవచ్చు. అలాగే అసలు వంట రాదు మాకు అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు.
వంట రాని వాళ్ళు కుక్ చేసుకోవచ్చు, పర్ఫెక్ట్ వంట వచ్చిన వాళ్ళు ఇంకా పర్ఫెక్ట్ కుక్
ఆ! ఇంకా బాగా చేసుకోవచ్చు. అంటే ఒక మనం ఒక ప్రొఫెషనల్ చెఫ్ ఎలా అయితే చేస్తారో అలా చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు.
ఇది Temperature.
ఇది Temperature probe.
Okay. Probe తోటి మనం టెంపరేచర్.
So temp నిన్న నువ్వు మనం ఎట్లయితే పర్ఫెక్ట్ టెంపరేచర్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఇది ఇంకా పర్ఫెక్ట్ టెంపరేచర్ గురించి అనమాట. లైక్ మనము ఆ, ఎప్పుడైనా డీప్ ఫ్రైయింగ్ చేసుకుంటాం కదా, సమోసా కానీ ఫ్రైస్ కానీ అలా.
అవునవును, కరెక్ట్. ఆయిల్ ఎక్కువ కాగిపోయిందనే ప్రాబ్లం లేకుండా టెంపరేచర్ కరెక్ట్ గా సెట్ చే చెక్ చేసుకోవడానికి.
సో ప్రాబ్ అంతే. దీన్ని మనం ఆయిల్లో పెట్టుకుంటే పర్ఫెక్ట్ హీట్ మెయింటైన్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది అనమాట. డీప్ ఫ్రైయింగ్ కాదు, సియరింగ్, సూ వీడ్ అని వేరే ప్రాసెసెస్ ఉంటాయి అన్నమాట. అవి అవన్నిటికి కూడా మనం టెంపరేచర్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే, వాటన్నిటికి కూడా యూస్ చేసుకోవచ్చా? ఓకే, మనం కుక్ చేసుకోవడం స్టార్ట్ చేద్దామా?
డెఫినెట్లీ మేము ఇంగ్రీడియంట్స్ అన్ని తెచ్చి రెడీగా పెడతాం. అప్పటిలోపు we can talk about new products that we're going to launch.
Okay.
So ఇవే మా సెమైలో నెక్స్ట్ వేరియంట్స్ లాంచ్ అవబోతున్నాయి.
ఓకే.
సో మామూలుగా సెమైలో మీరు చూసిన దాంట్లో ఒకటే బర్నర్ ఉంది కదా, దీంట్లో టూ ఇండక్షన్ బర్నర్స్ ఉన్నాయి.
ఓకే,
అలానే దీంట్లో టూ ఇండక్షన్ బర్నర్స్ తో పాటు టూ గ్యాస్ బర్నర్స్ కూడా.
గ్యాస్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి వే వేయింగ్ స్కేలా?
సెమైలో సెమైలో ఎలా అయితే వేయింగ్ స్కేల్ అవన్నీ ఉన్నాయో, వేరే ఆటో గైడెడ్ cooking కానీ, ప్రీసెట్స్ కానీ, ఆ, మిగిలిన ఫీచర్స్ మాన్యువల్ cooking లో టెంపరేచర్ మోడ్, పవర్ మోడ్, ప్రతి ఒక్క ఫీచర్ అయితే సెమైలో ఉంది అవి దీంట్లో ఉంటాయి. యా, మీరు కరెక్ట్గా చెప్పారు, ఇది వేయింగ్ స్కేల్.
ఓకే.
సో ఏదైతే క్లింక్ యాప్ చూయి చెప్పాను కదా, దాంట్లో recipes అన్నీ ఉంటాయి. మనకు కావాల్సిన రెసిపీ మనం కుక్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు మనం మష్రూమ్ సూప్ వండుకుంటున్నాం.
ఓకే, జస్ట్ దాన్ని అలా సెర్చ్ చేసి దీనికి కనెక్ట్ చేసుకోవాలా సమయకి?
అంతే. సో ఇది రెసిపీ. So Recipe కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మనకు చెప్తుంది, ఎంతెంత క్వాంటిటీస్లో కావాలి, ఏమేమి టూల్స్ కావాలి, రెసిపీలో ఏం స్టెప్స్ ఉన్నాయి, అండ్ న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తుంది.
Okay. ఓకే. ఓకే, న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని.
సో మనం స్టార్ట్ ప్రిపేరింగ్ అని ప్రెస్ చేసుకోగానే ఆ, ఏమేమి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అంత క్లియర్గా మనకి చెప్తుంది. ఎలా కట్ చేసుకోవాలి, లైక్ చాప్డ్ కావాలి, ఇవేమో వన్ టీ స్పూన్ కావాలి.
ఓకే.
సో ఎగ్జాక్ట్ క్వాంటిటీస్ అని మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక స్టార్ట్ cooking అని ప్రెస్ చేసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇప్పుడు మనం సెమై స్క్రీన్లో చూసుకుంటే
కనెక్ట్ అయిపోయింది.
ప్రెస్ స్టార్ట్ స్టార్ట్ cooking అని చెప్తుంది. అలానే మనకి రెసిపీ ఇన్స్ట్రక్షన్స్ ఫోన్లో కూడా వస్తాయి అన్నమాట. నేను జస్ట్ ఆన్ చేస్తాను.
ఓకే.
ఆన్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ బటర్ ఉంటుంది. ఇప్పుడు మనకి ప్యాన్ డిటెక్షన్ ఆన్ అయింది అనమాట, ఎందుకంటే పైన ఏం ప్యాన్ లేదు కదా. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుందాము.
ఓకే.
ప్యాన్ పెట్టుకోగానే ఆగిపోతుంది. So it started heating again.
Okay.
So ఇప్పుడు మనకి వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోమంటాం. సేమ్ అదే రెసిపీ ఇన్స్ట్రక్షన్ మనకి ఫోన్లో కూడా కనిపిస్తుంది క్లియర్గా.
ఓకే.
సో మనం జస్ట్ ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోవడం మొత్తం హీట్ కంట్రోల్ మొత్తం సెమై చూసుకుంటుంది, టెంపరేచర్ కంట్రోల్ మొత్తం సెమై చూసుకుంటుంది.
ఓకే. జస్ట్ ఫోన్ అయినా చూసుకొని, లేదంటే స్క్రీన్ చూసుకొని అయినా సరే మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి, అంతేనా?
సో ఇప్పుడు మనం one tablespoon butter add చేసుకుంటున్నాం, సేమ్ సెమైలో చూపించినట్టు. అండ్ మనం ఇక్కడ మనం నెక్స్ట్ ప్రెస్ చేసుకోవడం మాత్రమే.
ఓకే.
తర్వాత ఎంత fifteen grams garlic, fifty grams onion add చేసుకున్నాం.
ఓకే, మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ తీసి పెట్టేసుకున్నాం కాబట్టి వాటిని యాడ్ చేసుకోవాలి.
సో మనం యాడ్ చేసుకోవాలి అంతే.
అండ్ టైమర్ మీరు చూస్తున్నట్టయితే అదే ఆల్రెడీ ఆటోమేటిక్గా సెట్ అయిపోయాం.
Okay.
So four minutes timer set అయిపోయింది. స్టెప్ రాగానే ఫోర్ మినిట్స్ వరకు కుక్ అవుతుంది ఆటోమేటిక్గా.
ఓకే. ఓకే. ఇది చక్కగా ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు పిల్లలు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇది మనం టేబుల్ మీద కాకుండా కింద పెట్టుకొని చేసుకుంటున్నాం. దీన్ని ముట్టుకుంటే ఏం కాదా?
అంటే దీంట్లో మనకి చైల్డ్ లాక్ అని ఉంటుంది అనమాట. ఇది లెఫ్ట్ లో ఉంటుంది. ఈ బటన్ మనం లాంగ్ ప్రెస్ చేసుకొని ఉంచితే చైల్డ్ లాక్ అయిపోతుంది అనమాట.
ఓకే.
లైక్ లాక్ అయింది,
ఆహా! హ్మ్.
చైల్డ్ లాక్ ఆన్ అయింది.
హ్మ్.
సో ఇప్పుడు నేను ఏ బటన్ ప్రెస్ చేసినా కూడా ఏం కంట్రోల్స్ చేంజ్ అవ్వవు, ఏం చేంజ్ అవ్వవు, సేమ్ ఎలా కుక్ అవుతుంది జస్ట్ ఉంటుంది.
డిస్టర్బ్ ఏం అవ్వదు. ఓకే. ఆ! అలా కుక్ అవుతూ ఉంటుంది.
సో చైల్డ్ సేఫ్ అనమాట ఇది.
హ్మ్.
మనం మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసుకుంటే మళ్ళీ ఓపెన్ అయిపోతుంది, మళ్ళీ కంట్రోల్స్ అన్నీ ఆన్ అయిపోతాయి.
హ్మ్. మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. అలాగే ఇది ట్రావెల్ ఫ్రెండ్లీ. మనం ఎక్కడికైనా సరే దీన్ని హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. చక్కగా కుక్ చేసుకొని తినొచ్చు అప్పటికప్పుడు హెల్తీగా, వేడిగా.
హోమ్ కుక్ కూడా ఎక్కడైనా మీరు వండుకోవచ్చు.
అదే హోమ్ ఫుడ్ ఎక్కడైనా సరే వండుకోవచ్చు. హ్యాపీగా తినొచ్చు. ఇలా ఆటోమేటిక్‌గా మనకు అలారం సౌండ్ లాగా వస్తదా?
లాస్ట్ టెన్ సెకండ్స్లో మనకు చెప్తాను అనమాట.
ఓకే. ఫ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ యాడ్ చేయండి అనా?
Next step, so please press next button on. So next press చేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ ఒక వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోమంటుంది.
మష్రూమ్ అంతా చక్కగా బాయిల్ అయిపోయింది కదా! ఇప్పుడు కొంచెం కూల్ అయిన తర్వాత మనం బ్లెండర్ తోటి చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. యాక్చువల్లీ మనం ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నదైతే మష్రూమ్ క్యాపచినో సూప్ అన్నమాట.
Making the soup. Next స్టెప్కి వెళ్తున్నాము.
హ్మ్. హ్మ్.
One tablespoon butter add చేసుకోమంటుంది.
నెక్స్ట్ అయితే ఇంక ఇప్పుడు మనం బటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు కుక్ చేస్తున్న తనైతే ప్రొఫెషనల్ చెఫ్ అన్నమాట. తను చేసిన recipes కానీ, అలాగే మనకు క్లింక్ యాప్‌లో బోలెడన్ని recipes ఉన్నాయి. డైరెక్ట్‌గా మనము ఇలా సెమైకి సెండ్ చేసుకొని, అదే మనకు గైడ్ చేస్తా ఉంటది. ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ టైమ్ యాడ్ చేయాలి, ఎంతసేపు కుక్ చేసుకోవాలి, ఎంతసేపు స్టిర్ చేసుకోవాలి, ఎంతసేపు సాట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తా ఉంటది కాబట్టి, దాన్ని బట్టి మనం ఆహ్, ఒక ప్రొఫెషనల్ చెఫ్ ఎలా అయితే కుక్ చేస్తారో అలా కుక్ చేసేసుకోవచ్చన్నమాట. నెక్స్ట్ యాడ్ ఏవి యాడ్ చేయాలనేది కూడా మనకు గైడ్ చేస్తా ఉంటది కాబట్టి చాలా సింపుల్. ఫోన్ లేకపోయినా కూడా మనకు సెమై స్క్రీన్‌లో అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంటే నెక్స్ట్ ఏది యాడ్ చేయాలనేది. ఆ బటన్ ప్రెస్ చేసుకొని మనం దానికి తగినట్లు యాడ్ చేసుకుంటూ చేసేసుకోవడమండి. చాలా సింపుల్‌గా అయిపోయింది. ఇది మన ఇంట్లో ఉంటే మన పని కూడా చాలా ఈజీ అయిపోతది నాకు తెలిసి. ఎందుకంటే ఎక్కువ శ్రమ లేకుండా, అలాగే మన గిన్నెలు కూడా ఎక్కువ పాడవవు. ఈజీగా క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. అండ్ వంట చేసుకోవడం చాలా ఈజీ. వాటిని ఆఫ్టర్ ఆహ్, వ cooking తర్వాత క్లీన్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అన్నమాట.
Is there see serving instructions, hop on to the app. So అయిపోయింది, ఆల్ డన్.
ఓకే.
మనం సర్వ్ చేసుకోవడం మాత్రమే.
చూసారు కదా, చాలా సింపుల్గా హెల్దీగా కరెక్ట్ సీజన్లో మనం సూప్ ప్రిపేర్ చేసుకున్నాం. అది కూడా మనకు టేస్ట్ అయితే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మన ఇంట్లో మన చేతులతో మనం హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు ఈ సమయంలో. చాలా ఈజీ. ఇలాగ సూప్ అనే కాదు, అన్నీ మనం ఏ రెసిపీ అయినా సరే హ్యాపీగా చేసేసుకోవచ్చు. మీరు దీన్ని వెబ్సైట్ లో కొనుక్కోవచ్చు. అలాగే యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ కి మనం ఏ డబ్బులు కట్టక్కర్లేదు, ఫ్రీయే. నా కూపన్ కోడ్ యూస్ చేశారనుకోండి, అడిషనల్ గా మీకు ఫైవ్ పర్సెంట్ discount అనేది కూడా యాడ్ అవుతుంది. ఇవి మనకు ప్రోడక్ట్ వచ్చేసి వెబ్సైట్ లో ఉంటుంది, అలా అమెజాన్ లో ఉంది, ఫ్లిప్కార్ట్ లో ఉంది. సో ఈజీగా అవైలబుల్ ఉంది కాబట్టి వెంటనే షాపింగ్ చేసుకొని హ్యాపీగా కుక్ చేసుకొని తినండి. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి బ్లాగ్ తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.